బుట్టాయిగూడెం మండలం రెడ్డిగణపవరం శ్రీ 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 దుర్గమ్మ అమ్మవారి ప్రతిష్ఠ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. శ్రీ బాలత్రిపుర సుందరి పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ గరిమెల వెంకటరమణ శాస్త్రి సిద్ధాంతి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రతిష్ఠ మహోత్సవాలలో 5వ రోజు ఉదయం 6 గంటలకు యంత్రమూర్తులకు అంగన్యాస, కాలన్యాస, స్పర్శ హోమాలను నిర్వహించారు. అనంతరం 9:54 యంత్రమూర్తులను ప్రతిష్ఠించడంతో ప్రతిష్ఠ మహోత్సవం ఉత్తమ దశకు చేరింది. చుట్టుపక్కల గ్రామాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించేందుకు పోటెత్తారు. విచ్చేసిన భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు విశేష సేవలు అందించారు. గ్రామస్తులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూశారు. ఈ నెల 25వ తేదీ నుండి కనకదుర్గమ్మ అమ్మవారి తిరునాళ్ల ప్రారంభం సందర్భంగా ఆలయ పరిసర ప్రాంతాల్లో సందడి నెలకొంది. ఈ నెల 25వ తేదీ నుండి 5 రోజుల పాటు తిరునాళ్ల ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. దీనికోసం ఆలయ కమిటీ విస్తృత ఏర్పాట్లు చేసింది. వీరంపాలెం పీఠం ప్రతినిధి ఇమ్మని శశికుమార్ పర్యవేక్షణలో సాయి అర్చక పురోహిత బృందం ప్రతిష్ఠా మహోత్సవాలను వైభవోపేతంగా జరిపించారు. గిరిజనులు, గిరిజనేతరులు భారీ స్థాయిలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రతి ఒక్కరికి బూరులను ప్రసాద వితరణగా అందించారు. స్వయంగా వీరంపాలెం బాలత్రిపుర సుందరి పీఠాధిపతి గరిమెల్ల వెంకటరమణ సిద్ధాంతి ప్రసాదాలను కాసేపు అందజేశారు.
హర హర మహాదేవ. విశేషమైనటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క దివ్య విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం రెడ్డిగణపవరం గ్రామంలో 20వ తారీఖు నుంచి ప్రారంభించబడి ఈ రోజు 24వ తారీఖు పౌర్ణమి యుక్తంగా అమ్మవారిని, భైరవి భైరవుల్ని శిఖరాలతో సహా ఏకకాలంలో అత్యంత వైభవోపేతంగా ప్రతిష్ఠించడం జరిగింది. ఈ 5 రోజులు కూడా ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలు, 1, 2 కాదు. భూప్రస్తార త్రిచక్రార్చన కార్యక్రమం, సహస్రాధిక జ్యోతిర్లింగార్చన కార్యక్రమం, లక్ష్మీ గణపతి యంత్ర కార్యక్రమం, అలాగే దివ్యమైనటువంటి దుర్గాశూలి మహాయంత్రం, రోజుకొక కార్యక్రమాన్ని భూప్రస్తారంగా చేస్తూ 4 వేదాల్ని అమ్మవారి ముందు స్మరిస్తూ పఠిస్తూ శాస్త్రోక్త విధానంగా నిర్వహించినటువంటి మహాకృతం ఇది. ఈ ఆలయాన్ని శ్రీచక్ర ప్రతిష్టాపన చేసి శాంతమూర్తిగా దేవీ నవరాత్రి ఇత్యాది కార్యక్రమాలన్నీ విజయవాడ దుర్గాక్షేత్రంలో ఏ రకంగా అయితే నిర్వహించవచ్చో అలాంటి కార్యక్రమాలు నిర్వహించేటువంటి వాతావరణాన్ని ఈ ఆలయానికి కల్పించడం జరిగింది. అమ్మ అనుగ్రహంతో అనేక మంది అసంఖ్యాకమైనటువంటి భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే దాతలు కూడా భగవంతుడికి మనం సమర్పించాలి అనేటువంటి భావంతో అనేక మంది భక్తులు ముందుకొచ్చి అనేక రకాలుగా సహకరించారు. సర్వం ఆనందమయం. భగవంతుడి యొక్క ఆనందానికి ఆయన మనకి ఇచ్చే ఆనందం మనకి దుఃఖం ఉండదు, మనం కల్పించుకునే ఆనందం మనకి దుఃఖం ఉంటుంది. అలాంటి ఆనందం అమ్మవారి సన్నిధానంలో ఈవేళ ఇంతమంది భక్తులు అమ్మవారిని దర్శించి తరిస్తున్నారు. ఈ 5 రోజులు కూడా నిరాటంకంగా మరి భోజన ఏర్పాట్లే గాని భగవంతుడు అందరికీ సంబంధించినటువంటి వాడు. అమ్మవారు అంటే కనక దుర్గా అంటే కనకం అంటే బంగారం, ఆవిడ హృదయమే బంగారం. ఎవరు ఏ కోరికతోటి అమ్మని ఆరాధిస్తారో వాళ్ళ కోరికలు తీర్చడం కోసమే ఒకే ఒక ఆది పరాశక్తి 9 దుర్గలుగా అవతరించింది. నవదుర్గా ప్రకీర్తిత. అందులో ఈ కనకదుర్గ మహాతల్లి శక్తివంతమైనటువంటిది. ఈ రోజు నుంచి ఇక్కడ ఉత్సవాలు మొదలవుతాయి. 5 రోజులు కూడా లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు ఇక్కడికి, కేవలం అమ్మవారి ఆశీస్సుల కోసం. అలాంటి చల్లని తల్లిని అద్భుతమైన విగ్రహ రూపంగా నిర్మించి ప్రతిష్టాపన సహకరించిన భక్తులందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం అలవేళ ఉండాలని, ధర్మం 4 పాదాలు నడవాలని, ఇలాంటి మంచి కార్యక్రమం చేసే అవకాశం తల్లి మా అందరికీ అనుగ్రహించినందుకు చాలా ఆనందపడుతూ సర్వకాల సర్వావస్థలందు సర్వజనులకి మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.